ఏపీలో కరెంటు ఛార్జీలు తగ్గించే వరకు చంద్రబాబు ప్రభుత్వంపై పోరాడతామన్నారు మాజీ మంత్రి జోగి రమేష్. కరెంటు ఛార్జీల పెంపుపై వైసీపీ పోరుబాటకు సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఏడున రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలపనుంది. పోరుబాటుపై వైసీపీ కార్యాలయంలో వెల్లంపల్లి శ్రీనివాస్, మెరుగు నాగార్జున, అప్పిరెడ్డి, జోగి రమేష్ పోస్టర్ను ఆవిష్కరించారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రజలతో మమేకమై పోరాటం చేస్తామన్నారు. ఆరు నెలల్లో పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఒక్క కోట్లు విద్యుత్ భారం ప్రజలపై మోపారని మండిపడ్డారు.
జగనన్న నేతృత్వంలో గర్జించబోతా ఉన్నాం, ప్రజలకి అండగా ఉండబోతా ఉన్నాం. ఆనాడు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని గడగడలాడించి కరెంటు ఛార్జీలు పెంచిన తెలుగుదేశం ప్రభుత్వం మీద పోరాటం చేసి ఆ రోజు అసెంబ్లీ ముట్టడి చేస్తే ఆనాడే చంద్రబాబు నాయుడు కొంతమంది ప్రాణాలను కాల్పులతో కాల్చి చంపిన వైనాన్ని మనం చూసాం. ఈ పరిస్థితుల్లో మరలా ఇప్పుడు గర్జించబోతా ఉన్నాం, ప్రజల పక్షాన నిలబడబోతా ఉన్నాం, ప్రజలకు అండగా ఉండబోతా ఉన్నాం. కరెంటు ఛార్జీలు తగ్గించే వరకు చంద్రబాబు ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం. ఇరవై ఏడో తారీఖున మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పార్టీ శ్రేణులన్నీ ప్రజలతో మమేకమై ప్రజలందరూ కూడా కలిసికట్టుగా విద్యుత్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి, ధర్నాలు చేస్తామని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలందరూ కూడా కలిసి రండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే పోరాటానికి ప్రజల
బాదుడే బాదుడుతో చంద్రబాబు ప్రజల నడ్డి విరుస్తారని మాజీ మంత్రి మెరుగు నాగార్జున అన్నారు. రెండు వందల యూనిట్ల కంటే తక్కువ ఉంటే వైసీపీ పాలనలో ఎస్సీ ఎస్టీలకు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా ఉండేదన్నారు. కరెంటు ఛార్జీలు పెంచొద్దని పోరాటం చేస్తే చంద్రబాబు తోటాలతో బలి తీసుకున్నారని మండిపడ్డారు.
అలో లక్షణ అంటా ఉంటే రైతులకు అండగా ఉండాలా, మీరిచ్చిన హామీలు నిర్వర్తించాలా, పెట్టుబడి సాయం అందాలా, రైతులకు మీరు ఇచ్చిన హామీలు నిర్వర్తించమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలెక్టరేట్ల ముట్టడించి కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి మెమరాండాలు ఇచ్చిన పరిస్థితి. ఈరోజు ఏమో మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను ఇందాక సోదరులు చెప్పినట్లు గుర్రాలతో తొక్కించి అయా కరెంటు ఛార్జీలు పెంచొద్దు అని అడిగితే తోటాలతో బలి తీసుకున్నటువంటి పరిస్థితి. మీరు ప్రతిపక్షంలో ఉంటే మొన్న కాలికి బలపం కట్టుకొని ఊరూరా వాడవాడ వెళ్ళి మేము కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం, మేము వినియోగదారుడితోనే అమ్మిస్తాం, మేము వస్తే కరెంటు ఛార్జీలు పైసా పెంచమని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చంద్రబాబు నాయుడు లాగా బాదుతూ ప్రజలను మోసం చేస్తూ ఉన్నాడు.
ఎన్నికల ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు మేము కరెంటు పెంచం తమ్ముళ్ళు, మేము కరెంటు పెంచం తమ్ముళ్ళు అని చెప్పని ప్రతి వీధి వీధి తిరిగి చెప్పాడు. కానీ ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు కాకముందే దాదాపుగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపాడు. ఇది ఏ ఒక్క వర్గానికో కాదు, కరెంట్ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్నవారి నుంచి పెద్దవారు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ భారాన్ని మోపే విధంగా చంద్రబాబు తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలందరూ కూడా ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. ప్రజలతో పాటు మమేకమయ్యి రేపు ఇరవై ఏడో తారీఖు నాడు తప్పకుండా చంద్రబాబు మీద పోరాటం చేస్తాం. ప్రజలతో పాటు కలిసి పనిచేస్తాం. విద్యుత్ ఛార్జీలు ఏదైతే ప్రజలను మోసం చేస్తున్నాడో ఆ మోసాన్ని ఎండగట్టే విధంగా YSRCP శ్రేణులంతా కూడా దీంట్లో భాగస్వామ్యం అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పిన కూడా మీ అందరికీ తెలియపరచుకుంటూ, చంద్రబాబు ఇప్పటికైనా కానీ ఏదైతే ఎన్నికల ముందు చెప్పాడో విద్యుత్ భారం మోపనని చెప్పి చెప్పాడో ఆ మాట మీద నిలబడాలి. లేకపోతే కనుక YSRCP పార్టీ తరఫున ఎంతవరకైనా వెళ్ళి